హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి జీ ప్లస్ వన్ ఇల్లు అండి. వెస్ట్ ఫేసింగ్ నూట యాభై గజాల్లో అయితే కట్టారండి ఈ హౌస్. పక్క పక్క పక్కనే టూ హౌసెస్ అయితే సేల్కున్నాయండి. ఇరవై ఏడు ఇంటూ యాభై సైజులో అయితే కట్టారండి హౌస్ అనేది. మన ఈ లొకేషన్ వచ్చేసరికి patelguda దగ్గర ఉంటుందండి. మన బీరంగూడ కమాన్ నుంచి నాలుగున్నర కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ patelguda రోడ్డుకి వచ్చేసి నియర్ బై ఉంటుందండి ఈ కాలనీ. ఇది కొత్తగా వేశారండి వెంచర్ అనేది. మన హౌస్ అయితే చూసుకోవచ్చండి. నూట యాభై గజాలు west facing, ground floor double bedroom, పైన డబుల్ బెడ్రూమ్ అయితే కట్టారండి. ఫస్ట్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ కట్టారు. నూట యాభై గజాలు ఇరవై ఏడు ఇంటూ యాభై సైజులు అయితే ఇల్లు కట్టారండి. మన ఇల్లు ఎంటర్ ఎంటర్ అవ్వంగానే ఈ విధంగా అయితే ఉంటుందండి. ప్లాన్ అయితే చూసుకోవచ్చు. ఇంటికైతే మనకి టైల్స్ అయితే యూజ్ చేశారండి. ఫాల్ సీలింగ్ కానీ అంతా వర్క్ చేయించున్నారు. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేయించున్నారు. ఇది west facing G plus one ఇల్లు అండి. గ్రౌండ్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూము. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఒకటి ఇచ్చారండి. మీకు ఇది ఇది చెప్పే ప్రైస్ వచ్చేసరికి కోటి ఇరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. కాలనీ ఎంట్రన్స్లోనే ఉంటుందండి. ఈ కొత్తగా కట్ వేశారు వెంచర్ అయితే. ఇది మరి లోపలికి కూడా ఉండదండి, రోడ్డుకి నియర్ బై ఉంటుంది. మన patelguda municipal office దగ్గరికి నియర్ బై ఉంటుందండి ఈ కాలనీ అనేది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ మనకి వచ్చేసి చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ ఉంటుంది. వెస్ట్ ప్లాన్ అండి, ఇది వెస్ట్ ఫేసింగ్ అండి హౌస్ అనేది. ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ కానీ ఇంకా కొంచెం కలర్స్ అనేది పెండింగ్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్లో వర్క్ అనేది కంప్లీట్ చేస్తారు. పక్క పక్కన ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నా కూడా పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి తీసుకోవచ్చండి. టూ హౌసెస్ పక్క పక్కనే సేల్కున్నాయి. కోటి ఇరవై ఐదు లక్షలు చెబుతున్నారు. ఈస్ట్ ఫేసింగ్ అయితే కొత్త కట్టేవి అయితే కోటి ముప్పై ఐదు అయితే చెబుతున్నారండి. ల్యాండ్ ప్రైస్ అనేది ఇక్కడ ఈ ఏరియాలో ప్రజెంట్ వచ్చేసి యాభై ఎనిమిది వేల గజం నడుస్తుంది. అరవై వేలు, యాభై ఎనిమిది వేల నుంచి అరవై వేలు దాకా ఉందండి గజం అనేది ఇక్కడ ఈ కాలనీలో. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ టూ బిహెచ్కే అండి. డబుల్ బెడ్రూమ్ గ్రౌండ్ ఫ్లోర్లో మనకి పార్కింగ్ ప్లస్ డబుల్ బెడ్రూమ్ అయితే రావడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి మన ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో బయట సైడ్ పాల్ ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు, చాలా మంచిగా ఇచ్చారు. మన పైన అనేది చాలా పెద్దగా అయితే చాలా స్పేషియస్గా అయితే హాల్ అయితే రావడం జరిగిందండి. ఇరవై ఏడు యాభై సైజ్ అవ్వడం వల్ల హాల్ అనేది చాలా పొడవుగా అయితే వచ్చింది, చాలా స్పేషియస్గా అయితే వచ్చిందండి.
పైన వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. మన బీరంగూడ కమాన్ నుంచి నాలుగున్నర కిలోమీటర్ అయితే దూరంలో అయితే వస్తుంది హౌస్ అనేది. Outer ring road exit number ఫోర్కి సుల్తాన్పూర్ దగ్గర అయితే ఎక్కుతామండి. అక్కడికి వచ్చేసరికి రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. మన కృష్ణారెడ్డిపేటకి అయితే ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. పటాన్ చెరువుకి వచ్చేసరికి టూ అండ్ హాఫ్ అలా వస్తుందండి. నియర్ బై స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ, L N K college, Delhi public school, Delhi public world public school పక్క పక్కన పక్కనే ఉంటాయండి. ఒక హాఫ్ కిలోమీటర్ దూరం డిస్టెన్స్లో ఉంటాయి. హాస్పిటల్స్ కానీ అన్నీ నియర్ బై ఉంటాయండి. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. రేట్ అనేది నే నెగోషియబుల్ ఉంటుందండి. ఆల్మోస్ట్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఒక ట్వంటీ డేస్లో అయితే మీకు హ్యాండ్ ఓవర్ అయితే అయిపోతుందండి హౌస్ అనేది. ప్రజెంట్ రోడ్స్ అన్నీ మనకి మట్టి రోడ్లు అన్నీ ఉంటాయండి కాలనీకి అయితే. చుట్టూ లొకేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ లైన్లో వచ్చేసరికి త్రీ హౌసెస్ అయితే సేల్కున్నాయండి, నూట యాభై గజాలు వెస్ట్ ఫేసింగ్లో.